హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను వేడివేడిగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చికెన్ కర్రీ రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం వేడివేడి అన్నంలో ఈ చికెన్ కర్రీని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం వేడివేడి అన్నంలో ఈ జ్యూసీ జ్యూసీ చికెన్ని మనము వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది రుచి, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. చికెన్ కర్రీ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. చికెన్ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీస్లో కానీ, పుల్కాస్లో కానీ, బిర్యానీస్లో కానీ, రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత చికెన్ తీసుకుంటామో అంతకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. అందుకు సరిపడా రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా వేయించేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే టమాటో ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు ఉల్లిపాయలు, తర్వాత ఒక టమాటోని తీసుకున్నానండి. ముక్కలు కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో యాడ్ చేస్తున్నాను.
యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఇలా మనం గ్రైండ్ చేసి వేసుకుంటే, పేస్ట్ లాగా వేసుకుంటే చాలా గ్రేవీగా ఉంటుందండి కర్రీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని, తర్వాత టొమాటో ఆనియన్ పేస్ట్ని కూడా బాగా వేయించేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, టొమాటో పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఆయిల్ కూడా పైన తేలుతుందండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలి. సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నాను. తగినంత పసుపుని యాడ్ చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ధనియాల పొడిని, గరం మసాలా పొడిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి ఫ్లోట్ అవ్వాలి, అప్పటిదాకా ఉడికించుకోవాలండి. మసాలా అంతా బాగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, పైకి తేలుతుందండి ఆయిల్ కూడా. ఇప్పుడు మనం ఇందులోనే చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇందులోనే తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందామండి. మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి.
కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఈ కర్రీని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లుందండి. ఈ చికెన్ కర్రీ చపాతీలో కానీ, పుల్కాస్లో కానీ, రోటీస్లో కానీ, బిర్యానీస్లో కానీ, రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా రుచికరంగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.